హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ వీడియో అయితే మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇది సాయంత్రం టైం కాబట్టి అందరూ టీ తాగారా? ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మార్నింగే 4కి లేచాను అనమాట. 4కి లేచిన వెంటనే ఇలా ఇంట్లో పనులైతే కంప్లీట్ చేసుకొని నేను ఇక్కడ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇక్కడ బయటకు ఎందుకు వస్తున్నాను అంటే మా అమ్ముల తల్లి 4కే నాతో పాటు లేచింది. లేచిన తర్వాత ఇలా హనుమాన్ చాలీసా చదువుతూ ఉందన్నమాట. 5 వరకు స్నానం అన్నీ కంప్లీట్ చేసేసుకొని బయట వచ్చి కూర్చొని ఒక్కతే ఇలా ఫోన్లో పెట్టుకొని హనుమాన్ చాలీసా అయితే చదువుతూ ఉంది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా పిల్లలు ఇలా చేస్తున్నప్పుడు. మనం ఎలా అయితే పాజిటివిటీని క్రియేట్ చేస్తామో పిల్లలు కూడా అలానే ఉంటారు అని నేను అనుకుంటూ ఉంటాను. అందుకే ఇలా వీడియో అయితే కొంచెం షూట్ చేశాను అనమాట. నాకు మార్నింగే లేవడం అలవాటు కాబట్టి ఖచ్చితంగా మార్నింగే లేస్తాను. 5:30 వరకు ఇంట్లో పనంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వంట దగ్గరికి అయితే వచ్చేస్తున్నాను అనమాట. పిల్లలకు వంట చేసిన తర్వాతనే ఇంట్లో పనులైతే చేసుకుంటూ ఉన్నాను. పనంతా అయిపోయింది. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నా పనంతా ఇంట్లో పనంతా చేసేసుకుని ఇలా బయట అయితే కొద్దిసేపు కూర్చున్నాను. కూర్చున్న తర్వాత నాకు ఖాళీగా ఉంటే చిరాకు చిరాకు అనిపిస్తుంది ఫ్రెండ్స్. కొద్దిసేపు అయితే ఫోన్ మాట్లాడాను. మాట్లాడిన తర్వాత ఇలా నాకు ఇల్లు నీట్గా ఉంటేనే చాలా ఇష్టం అనమాట. అందుకే ఇక్కడ కొన్ని సర్దవలసినవి నాకు నచ్చినట్టుగా మళ్ళీ సర్దుకుంటూ ఉన్నానన్నమాట. కొన్ని స్టిచ్చింగ్ చేసే బట్టలు అవన్నీ గందరగోళంగా ఉండే సంచులలో అలానే ఉన్నాయి. అవన్నీ ఎక్కడక్కడ నీట్గా సర్ది పెడదాము, ఇక స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేద్దాము అన్నట్టుగా ఇలా అయితే నేను అన్నీ సర్దుతూ ఉన్నాను. ఇలా ఎప్పటికప్పుడు పని అనేది చేసుకుంటూనే ఉన్నాను ఫ్రెండ్స్. నిన్నైతే ఆ బెడ్షీట్లు అవన్నీ పిండడం అదంతా చేసేసరికి సాయంత్రం అయిపోయింది. ఈ తొందరగా చీకటి అయిపోతుంది కదా. ఈరోజు ఈ పని అయితే ఇలా అయిందనమాట. రేపు ఇంట్లో దీపారాధన చేస్తాను కాబట్టి ఆ పని కూడా ఉంటుంది. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను చూడండి. ఇందులో నేను కొన్ని స్టిచ్చింగ్ చేసినవి కూడా ఫ్రాకులు చూపిస్తాను చూడండి. ఇంకా మిగతా వీడియో అనేది రేపు మార్నింగే అప్లోడ్ చేస్తాను 8 o'clock. అది కూడా చూడండి, క్లియర్గా మీకు అర్థమవుతుంది అనమాట నేను ఏమేమి చేశాను అనేది. నాకు ఖాళీగా ఉండడం ఇష్టం ఉండదని చెప్పేసి పక్కన వాళ్ళని ఉండొద్దని నేను చెప్పాను ఫ్రెండ్స్. ఎవరి జీవితం వాళ్ళది. నా లైఫ్లో నాకున్న సిచ్యువేషన్స్ తగ్గట్టు నేను నా జీవితాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాను. ఇలా కొన్ని కొన్ని నాకు నచ్చినట్టుగా చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఎవరి మీద ఆధారపడాలన్న ఆలోచన ఫస్ట్ నుంచి లేదు, ఇప్పుడు కూడా లేదనమాట. ఇలా నన్ను నేను ఇష్టపడుతూ కొన్ని రీల్స్ చేసుకున్న తర్వాత ఇలా మళ్ళీ ఇంట్లో పనులు అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట. నా వీడియోస్ నచ్చుతున్నాయా లేదా అనేది కూడా కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేస్తే నాకు అర్థమవుతుంది మీకు వీడియోస్ నచ్చుతున్నాయి అంటే. రెగ్యులర్గా నేను ఏమేమి చేసేది, ఎలా ఉండేది మీ అందరికీ చూపిస్తాను. అప్పుడు మీ అందరికీ అర్థమవుతుంది అనమాట. నేను ఖాళీగా కూర్చుంటున్నానా, పని చేసుకుంటున్నానా అనేది కూడా అర్థమవుతుంది. పిల్లలు వెళ్ళిన తర్వాత ఇలా నన్ను నేను ఖాళీగా ఉంచుకోకుండా ఏదో ఒక పని పైన శ్రద్ధ అనేది పెట్టి ఇలా పనులైతే చేసుకుంటూ ఉన్నాను అనమాట. మార్నింగే ఇలా కుక్క పిల్లలతో కూడా చాలా పని అయితే అవుతుంది. అవి కూడా నెక్స్ట్ వీడియోస్లో మీ అందరితో షేర్ చేస్తాను. అవన్నీ నీట్గా చేసుకొని ఇవన్నీ చేసేసరికి ఇలా టైం అయితే గడిచిపోతూ ఉందన్నమాట. నైట్ టైం ఎక్కువ ఉంటుంది, మార్నింగ్ టైం తక్కువగా ఉంటుంది. కాబట్టి నేను మార్నింగే 4కే లేచి ఇలా ఇంట్లో నాకు వీలైనట్టుగా చేసుకుంటూ ఉన్నానన్నమాట. కొన్ని కస్టమర్లు కుట్టినవి తీసుకెళ్ళలేదన్నమాట. అవి కూడా ఇక్కడ నీట్గా సర్ది పెట్టుకుంటున్నాను. మళ్ళీ వాళ్ళు వచ్చి అడిగినప్పుడు మనం ఇచ్చేలాగా ఉండాలి అనేది నా ఆలోచన. వాళ్ళు వచ్చినప్పుడు మనం ఏదో పనిలో ఉంటాం, దాని దగ్గరకు వెళ్ళి తీద్దాం అనేసరికి ఇంకా ఇంకా మిగతావి తీయవలసి వస్తుంది. అందుకే ఇలా అన్నీ నీట్గా సర్ది పెట్టుకుంటున్నాను అనమాట. ఈ ఫ్రాక్ అయితే ఎంతో ఇష్టంతో స్టిచ్చింగ్ చేశాను ఫ్రెండ్స్ కస్టమర్లకు, కానీ వాళ్ళు తీసుకెళ్ళడం లేదు. 2-3 ఇయర్స్ అవుతుంది. నేనే వేసుకొని మీకు చూపిస్తాను, ఒక రీల్ తీస్తాను. ఈ స్టిచ్చింగ్ మాత్రం చాలా బాగా కుదిరిందనమాట. కానీ మా పాపకి ఇలాంటివి అనేటివి ఇష్టం ఉండదు. కొన్ని డ్రెస్సెస్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటే నాకు కాంటాక్ట్ అవ్వండి. ఖచ్చితంగా నేను మీ అందరికీ ఇవి సేల్ చేయాలని కూడా అనుకుంటున్నాను. కొన్ని ఉన్నాయి, సగం రేటుకే ఇచ్చేస్తాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఫ్రాకు స్టిచ్చింగ్ చేశాను కదా, కొన్ని కుట్లు కూడా ఉన్నాయా అని చూస్తున్నాను అనమాట. ఒకవేళ వస్తే నేను వేసుకొని ఒక రీల్ తీయడానికన్నా ఉపయోగపడుతుంది కదా. నేను కుట్టింది ఇంత బాగా స్టిచ్చింగ్ చేశాను, వాళ్ళు తీసుకెళ్ళకపోతే చాలా బాధ అనిపించింది అనమాట. ఇలా కూడా జరుగుతూ ఉంటుంది టైలరింగ్ చేసే వాళ్ళకి అప్పుడప్పుడు. ఇలా స్టిచ్చింగ్ చేసినవి చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి పాపదనమాట.
మామూలు తల్లికి ఇది చిన్నగా అయిపోతుంది. ఇది వచ్చేసి కస్టమర్ది. ఈ పింక్ కలర్ది వచ్చేసి ఇంకా మామూలు తల్లిది అనమాట. ఆ పింకుదే ఇప్పుడు నేను ఇంకా వేరే విధంగా కూడా కుట్టి మీ అందరికీ చూపిస్తాను. నాకు వచ్చిన వేలో ఉన్న క్లాత్లతోనే స్టిచ్చింగ్ అనేది ఇవి నేనే చేసుకోవాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ మామూలు తల్లి ఇలాంటివి అనేటివి వేసుకోదనమాట, తనకి ఇష్టం ఉండదు. ఇవన్నీ కట్ చేసి క్లాత్ అనేది కొంచెం సెట్ చేసుకొని నేనే స్టిచ్చింగ్ చేసుకొని వేసుకొని మీకు చూపిస్తాను, అప్పుడు అర్థమవుతుందనమాట. నేను డ్రెస్సులు కూడా వేసుకుంటాను కాబట్టి మీ అందరికీ అర్థం అవుతుంది. ఫ్రాక్స్ కూడా వేసుకొని చూపిస్తాను వీడియో వరకే, బయటకు వెళ్ళేటప్పుడు మాత్రం వేసుకోను, ఇంట్లో వీడియో వరకు మాత్రమే. డ్రెస్సులు అయితే వేసుకుంటాను కానీ ఫ్రాకుల్లాగా ఎప్పుడూ వేసుకోలేదు. ఇలా అన్నీ నీట్గా ఎక్కడవక్కడ సర్దుకుంటూ ఉన్నాను అనమాట. మొన్న హడావిడిగా సర్దాం కదా, ఈరోజు ఏంటి అంటే కొంచెం నాకు అనుగుణంగా ఉన్నవన్నీ ఎక్కడవక్కడ నీట్గా ఇలా సర్దుకుంటూ ఉన్నాను. ఖాళీగా ఉంటే మైండ్ అనేది తినేస్తూ ఉంటుంది కాబట్టి మనల్ని మనం ఎప్పుడూ ఖాళీగా ఉంచుకోకూడదు, ఖాళీగా టైం వేస్ట్ చేయకూడదు అనేది నా ఆలోచన. అందుకే ఏదో ఒక పని పైన శ్రద్ధ అనేది పెడుతూ ఉంటాను. ఎంత శ్రద్ధ పెట్టినా కానీ లోపల ఉన్న బాధ అనేది ఉంటుంది ఫ్రెండ్స్, కానీ ఎవరితోని చెప్పుకోలేము. ఈ వీడియో రూపంగా అయినా సరే కొంచెం మీతో షేర్ చేసుకోవడానికి నాకు అదృష్టం దొరికింది అని నాకు అనిపిస్తుంది అనమాట. కానీ జీవితం అనేది ముందుకు తీసుకెళ్ళాలి కాబట్టి కొన్ని ధైర్యంగా ఎదుర్కోవాలని కూడా ఫిక్స్ అయ్యాను అనమాట. ఎవరి మీద ఆధారపడినంతసేపు ఆధారపడతాం కానీ మళ్ళీ వాళ్ళతో మాటలు పడవలసి వస్తుంది. అలా అనిపించుకునే బదులు కన్నందుకు నేను చేసుకోవాలి కాబట్టి తప్పదు అన్నట్టుగా ఇంకా జీవితాన్ని అయితే ముందుకైతే తీసుకెళ్తున్నాను అనమాట. ఎవరు ఏమనుకున్నా ఎలా అనుకున్నా కానీ ఇంకా జీవితాన్ని ధైర్యంగా ముందుకు తీసుకెళ్ళాలి నా పిల్లల కోసం అనేది నా ఆలోచన. అందుకే ఇలా అన్నీ ఇంట్లో అయితే తెచ్చిపెట్టుకున్నాను అనమాట. కొంతమందికి నచ్చకపోవచ్చు, కానీ నా వీలుని బట్టి నా పనులను బట్టి నేను సెట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అని నాకు అనిపించింది. ఎవరి కోసమో ఎవరి ఇష్టాల కోసమో నేను చేసేటట్టు ఉంటే బాగుండేది కాదు కదా. నాకు ఎలా వీలుంటుంది, నా పనులు ఎలా నేను సెట్ చేసుకుంటాను అనేది నేను ఆలోచించుకోవాలి కాబట్టి ఇలా ఆలోచించుకుంటూ ఉన్నాను. ఉండి ఇలా ఇంట్లో అయితే తెచ్చి పెట్టుకున్నాను అనమాట. చాలా వరకు ఇంట్లో షాప్లో అన్నీ తెచ్చి పెడతాం కదా, ఇలా ఒక్క ర్యాక్లోనే అన్నీ నాకు నచ్చినట్టుగా పక్కకి ఇలా సర్దుకుంటూ ఉన్నాను అనమాట. స్టిచ్చింగ్ చేసే వాళ్ళకు ఆ బాధ ఎలా ఉంటుంది అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. చిన్న చిన్న వస్తువులు కూడా అన్నీ ఉంటాయి, అవన్నీ నీట్గా సర్దుకోవాలి. మళ్ళీ టైంకి మనకు దొరకలేదనుకోండి, మనం చేయవలసిన పనిని కూడా ఆపేయవలసి వస్తుంది. కాబట్టి అన్నీ ఎక్కడక్కడ కుట్టినవి, సైజువి ఇవి కూడా అన్నీ నీట్గా సర్ది పెట్టుకున్నాను అనమాట. కొన్ని రెడీమేడ్ డ్రెస్సెస్, లెగ్గిన్స్ అవి కూడా ఉండే, అవన్నీ కూడా నీట్గా సర్ది పెట్టుకున్నాను. మగపిల్లల డ్రెస్సులు కూడా కొన్ని ఉండే, అవి కూడా అన్నీ నీట్గా ఇలా సర్దుకున్నాను అనమాట. ఇలా సర్దుకునే విషయంలో నన్ను నేను ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ టైం కాబట్టి అన్నీ కొంచెం సర్దాను. మళ్ళీ ఇంకా మనం ముందు ముందు స్టిచ్చింగ్ చేస్తూ ఉంటే అన్నీ నీట్గా సర్దుకోవచ్చు అన్న ఉద్దేశంతోనే ఇలా ఒక్కొక్కటిగా అన్నీ సర్దుకుంటూ ఉన్నాను అనమాట. లెగ్గిన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా ఇలా సర్దుకున్నాను. స్టిచ్చింగ్ చేసేటప్పుడు లేసులు అవన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ వేసి కూడా నేను స్టిచ్చింగ్ చేసి మీ అందరికీ చూపిస్తాను, వేసుకొని మరీ చూపిస్తాను ఫ్రెండ్స్. నా కోసమే కుడతాను, పాప వేసుకుంటుంది. కాకపోతే తనకు నాకు ఒక కుట్టు ఎక్కువ తక్కువ పడుతుంది అనమాట. నెక్స్ట్ వీడియోస్లో అవే షేర్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.